శ్రీ గురుభ్యో నమః. ఆర్మూరు పట్టణంలో గల పిప్రిగల్లీలో ఉన్నటువంటి బెస్ట్ ఫ్రెండ్స్ యూత్ తరఫున ఈ అమ్మవారి దుర్గాదేవి యొక్క ప్రతిష్టాపన దేవీ శరన్నవరాత్రుల్లో ఈ సంవత్సరం పద్నాలుగవ సంవత్సరం. చిన్న పెద్ద భేదాభిప్రాయాలు లేకుండా ఈ కాలనీ వాసులంతా కూడా ఈ ఇప్పటికీ పద్నాలుగవ సంవత్సరం వరకు కూడా దేవీ శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నారు. ఈ దేవీ శరన్నవరాత్రులు నిర్వహిస్తున్నటువంటి ప్రతి సంవత్సరం కూడా అంగరంగ వైభవంగా అమ్మవారి దగ్గర విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటారు. ఈ సంవత్సర కాలంలో యువత అంతా కూడా ఉత్సే ఉత్సాహవంతంగా స్వయంగా కూడా ఇక్కడ అమ్మవారి దగ్గర అలంకరణ చేయడం జరిగింది. దానితో పాటు ఈరోజు అన్నపూర్ణాదేవి యొక్క స్వరూపంలో అమ్మవారికి అంతా కూడా శాకాంబరిగా కూరగాయల యొక్క అలంకరణ చేయడం జరిగింది. అంతేకాకుండా వచ్చేటువంటి చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లల నుండి పడితే పెద్దవాళ్ళైనటువంటి వాళ్ళంతా కూడా ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమంలో పాల్గొంటారు. ఇటువంటి కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మవారి శరన్నవరాత్రి తరఫున అమ్మవారి యొక్క ఆశీస్సులు అందజేస్తున్నాం. పద్నాలుగవ సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి యూత్ వాళ్ళకు మరియు మిగతా వాళ్ళందరికీ కూడా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుతూ శుభం భవతు. జై.